Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కుప్పంలో జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. శ్రీవారి ఆలయంలో వైభవంగా కోయిలల్వార్ తిరుమంజనం. పురంధేశ్వరిపై మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ ఫైర్. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించిన అల్లు అర్జున్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఇవాళ ఆయన కుప్పం టీడీపీ కార్యాలయానికి వచ్చారు. జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించారు. కుప్పం ప్రజలు తమ సమస్యలపై జననాయకుడు కేంద్రంలో వినతి పత్రాలు అందించవచ్చు. ఈ కేంద్రంలోని సిబ్బంది ప్రజల నుంచి వినతులు స్వీకరించి వాటిని ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఆ సమస్యలు పరిష్కారమయ్యాక ఆ వివరాలను ఆన్లైన్లో పొందుపరుస్తారు. నేడు ఈ జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు పనితీరును పరిశీలించారు. జననాయకుడు కేంద్రం ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్టుగా కుప్పంలో అమలు చేస్తున్నారు. దీని పనితీరు ఆధారంగా త్వరలో రాష్ట్ర వ్యాప్తం చేయనున్నారు.
ఉంటాయి కాబట్టి ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్లో యాడ్ చేయాలి సార్. రిపీటెడ్ విజిటర్ ఉంటే అవసరం లేదు. Second point, voter list.
No, what I'm asking, once voter list you are taking or you are taking different uh, database. మీరు దరఖాస్తు నెంబరు ఇవన్నీ వచ్చిన తర్వాత మీరు విలేజ్ పేరు పెట్టారు, పలాని మండలం, పలాని పంచాయతీ, పలాని వ్యక్తి. వన్స్ అక్కడికి వచ్చిన తర్వాత నీ దగ్గర డేటా ఉంది కాబట్టి ఆ ఇంట్లో అతను ఫిక్స్ అయిపోయే పరిస్థితి రావాలి.
కరెక్ట్.
అది ప్రాబ్లం ఏంటి మీకు?
ప్రాబ్లం ఏం లేదు సార్, ఇందులో ఓటర్ లిస్ట్ కూడా ఉంది. ఓటర్ లిస్టులో సర్చింగ్ ఆప్షన్ కూడా ఇచ్చాము. So for now time being ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇనిషియల్ లెటర్స్తోనే సర్చ్ అవుతే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో జస్ట్ బిగిన్.
పార్టీ ఉంది మాకు ఇక్కడనే ఒక లక్ష పదహైదు వేలు పద్దెనిమిది వేల మంది మెంబర్లు అయ్యారు. మేము యాక్సిడెంట్ అయితే చనిపోతే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, వెల్ఫేర్ ఇస్తున్నాం, ఇంకో పక్క హెల్త్ గానీ లేకపోతే ఎడ్యుకేషన్ గానీ హెల్ప్ చేస్తున్నాం. అలాంటివన్నీ పార్టీ చూస్తాం. గవర్నమెంట్ లో ఏవైతే వస్తాయో గ్రీవెన్స్ అన్ని గానీ, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గానీ, సేమ్ రిలీఫ్ గానీ ఇవన్నీ గవర్నమెంట్ లో చూస్తాం. ఎవరికైనా నేను వ్యక్తిగతంగా హెల్ప్ చేయాలి, పార్టీకి బాగా పనిచేశారు అనుకున్నప్పుడు నేను వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా అవి ప్రత్యేకంగా నేను చేస్తాను యాజ్ ఎమ్మెల్యే. ఇవన్నీ కూడా క్రోడీకరించుకుని చేయడం కోసం జననాయకుడు పోర్టల్ తీసుకొచ్చాం. టెక్నాలజీ అనేది చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది. ఏ సమస్య కూడా కాగితం ఒకసారి రికార్డ్ చేసిన తర్వాత అది అయినాక మళ్ళీ కన్సర్న్ పిటిషన్ ఇచ్చిన వారికి చెప్పి నీది క్లోజ్ చేశాం, నీ సమస్య పరిష్కారం చేశామని కూడా చెప్తాం. అది కూడా మా నాయకుల ద్వారానే మళ్ళీ అది కూడా చెప్తాం. ఎందుకంటే రేపు మళ్ళా ఆ ఊరికి పోయేది ఈయనే, ఓటు అడిగేది ఈయనే అడుగుతాడు. కాబట్టి మా నాయకుడి దగ్గరే చెప్తాం. అతను వాళ్ళకి చెప్పి ఈ సమస్య ఇచ్చారు మన ఎమ్మెల్యే గారికి, ఆయన ఈ సమస్య పరిష్కారం చేశారు, మళ్ళీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇది ఒక లూప్ కింద తీసుకున్నాం. మళ్ళీ దీనికి ఒక పగడ్బందీగా మీరు చూస్తే ఫస్ట్ మాకు రిసెప్షన్ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఎంగేజ్మెంట్ కౌంటర్స్ ఒక ఐదు పెట్టుకున్నాం. ఇంకొక పక్కన ఎంగేజ్మెంట్ ప్రాసెస్ టీమ్ ఒకటి ఉంటుంది, ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకొని దీనికి ఒక మేనేజర్ ని పెట్టాం. ఒక ఐదు మంది ఇవన్నీ ఏ విధంగా జరిగాయో మళ్ళా పబ్లిక్ ఒపీనియన్ తెప్పించుకోవడానికి కొంతమందిని ఒక టీముని పెట్టుకున్నాం. త్రూ ఐవీఆర్ఎస్ గానీ డైరెక్ట్ గా ఫోన్ చేయడం గానీ.
తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిలల్వార్ తిరుమంజనం వైభవంగా జరిగింది. ఈ నెల పదిన వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తీతీదే ఆలయ శుద్ధి కార్యక్రమం చేపట్టింది. వేకువజామున స్వామివారికి సుప్రభాతం, అర్చనా సేవల అనంతరం శ్రీవారి మూల విరాట్పై పట్టు వస్త్రంతో అర్చకులు పూర్తిగా కప్పివేశారు. నామకోపు, శ్రీచూర్ణం, పచ్చాకుగడ్డ, గడ్డకర్పూరం, గంధం పొడి, చికిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలంతో ప్రదక్షిణగా వెళ్లి ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆనంద నిలయం, బంగారు వాకిలి, శ్రీవారి ఆలయంలోని ఉపదేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను శుభ్రపరిచారు.
ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆలయ శుద్ధి కార్యక్రమం మొదలుపెట్టాం. ఇందులో బోర్డు సభ్యులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. ఇది గత కొన్నేళ్లుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించేటట్లు ఈసారి కూడా స్నపన తిరుమంజనం నిర్వహించడం జరిగింది. స్నపన తిరుమంజనం అంటే మరి ఆలయ శుద్ధి కార్యక్రమం. సంవత్సరంలో నాలుగు సార్లు ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమంలో ఆలయం ప్రాంగణం అంతా గోడలు, పైకప్పు, ఆలయంలో ఉన్న దేవతామూర్తులు, పూజా సామాగ్రి అంతా కూడా నీళ్లతో శుద్ధి చేసి దాని తర్వాత పరిమళ ద్రవ్యాలతో ప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత మూలమూర్తికి ప్రత్యేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒకసారి చేయడం జరుగుతుంది.
సినీ నటుడు అల్లు అర్జున్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను ఆయన పరామర్శించారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజుతో కలిసి లోపలికి వెళ్లారు. సుమారు ఇరవై నిమిషాల పాటు ఆసుపత్రిలో ఉన్న అల్లు అర్జున్ వైద్యులతో మాట్లాడి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి, చికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు. విజయవాడ సమీపంలో జరిగిన హైందవ శంఖారావం సభలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజకీయ విమర్శలు చేయటం దారుణమని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఖండించారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఈ సభలో మిగిలిన వారికి విరుద్ధంగా పురంధేశ్వరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై రాజకీయపరమైన ఆరోపణలు చేయడం ఆశ్చర్యం కలిగించిందని అన్నారు. తన మరిది చంద్రబాబు ప్రయోజనాల కోసమే పురంధేశ్వరి ఇటువంటి వ్యాఖ్యలు చేసిందని మండిపడ్డారు.
వారు ఇవ్వాల్సిన సందేశాన్ని ఇచ్చిన విషయాలు కూడా మనం అన్నీ కూడా గమనించాం. ఎవరో అభిప్రాయాలు వాళ్ళు నిర్భయంగా చెప్పడం కూడా జరిగింది. పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు కానీ వారు కూడా వారి అభిప్రాయాలు, వారి యొక్క భావజాలాన్ని కూడా చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్కరు కూడా దాన్ని రాజకీయం చేయాలనో, ఏదో ఒక రాజకీయ పార్టీ మీద ఏదో బురద జల్లాలనో అన్నది ఎక్కడ ఏ పీఠాధిపతుల నుంచి కానీ, మఠాధిపతుల నుంచి కానీ, ఇంకా ఇతర సంస్థలకు సంబంధించిన అధ్యక్షుల దగ్గర నుంచి రాకపోయినా, ఏదైతే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అంటే చంద్రబాబు నాయుడు గారి వదిన గారు, గత ఐదు సంవత్సరాల మా ప్రభుత్వం మీద వారు కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఆవిడికి గడిచిన ఐదు సంవత్సరాల్లో హైందవ ధర్మం మీద విపరీతమైన దాడి జరిగినట్టు, హిందువుల మనోభావాలన్నీ కూడా గాయపడినట్టు, హిందూ మనోభావాలు దెబ్బతిన్నట్టు ఆవిడ భావించి కొన్ని ఆరోపణలు చేయటం జరిగింది. అంటే ఆవిడ ఎక్కడుంటే
ప్రజారోగ్యం పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, నెట్వర్క్ ఆసుపత్రులకు పెండింగ్ బిల్లులు చెల్లించడంలో ఉదాసీనంగా వ్యవహరించడం తగదని మాజీ మంత్రి విడదల రజని ఆక్షేపించారు. పేద ప్రజలు అనారోగ్యం పాలైతే మానవతా దృక్పథంతో ఆదుకోవాలే తప్ప ట్రస్ట్ మోడల్లో ఉన్న ఆరోగ్యశ్రీని హైబ్రిడ్ మోడల్లోకి మార్చడం తగదని తేల్చి చెప్పారు. ప్రభుత్వం వెంటనే నిర్ణయాన్ని మార్చుకోకపోతే ప్రజల పక్షాన ఉద్యమిస్తామని ఆమె హెచ్చరించారు. గుంటూరులోని తన నివాసంలో మంగళవారం మాజీ మంత్రి విడదల రజని మీడియాతో మాట్లాడారు.
అనారోగ్యం సమస్య వచ్చి ఏ హాస్పిటల్కి అయితే వెళ్ళి చికిత్స పొందుతానో అదే హాస్పిటల్లో అదే స్థాయిలోని వైద్యం ఆ రాష్ట్రంలోని పేదవాడికి కూడా అందాలనేది మరి ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకేమర్థమవుతుంది? ఏదైతే ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం ఉందో అది పేదవాడికి కూడా అందించడమే దీని యొక్క ప్రథమ లక్ష్యం అని చెప్పి మరి ఎంతో మానవత్వంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మరి రూపొందించి ఆరోగ్యశ్రీ అని చెప్పి కొన్ని లక్షల మందిని వారి యొక్క ప్రాణాల్ని కాపాడినటువంటి కార్యక్రమమే ఈ ఆరోగ్యశ్రీ పథకం.
ఈ ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే ఏదో ఒక ఇదొక వెల్ఫేర్ ప్రోగ్రాము, వెల్ఫేర్ స్కీమ్ లాగా మనం చూసే కంటే కూడా ఏదైనా ఒక వెల్ఫేర్ ప్రోగ్రామ్ అంటే దాని మానిటరింగ్ వాల్యూ చూస్తాం. కానీ ఈ ప్రోగ్రామ్ చూసినట్టయితే దీంతో ఇది ఒక మానిటరింగ్ వాల్యూతో పాటు ఒక ఎమోషనల్ వాల్యూ కూడా ఉన్నటువంటి, అంత శాంక్టిటీ ఉన్నటువంటి ప్రోగ్రామ్గా ఆరోగ్యశ్రీని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే కార్యక్రమాన్ని, ఈ గొప్ప మానవత్వంతో కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని దీన్ని నిజం చేస్తూ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని పేదలకు ఎంతో మంచి చేస్తుందనేటువంటి ఒక గొప్ప లక్ష్యం ఉన్నటువంటి ఈ కార్యక్రమంగా దీన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తూ మరి మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా అడుగులు ముందుకు వేశారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి పెంచినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే నెట్వర్క్ హాస్పిటల్స్ తొమ్మిది వందల పంతొమ్మిది నెట్వర్క్ హాస్పిటల్స్ ఉండేవి మేము అధికారంలోకి వచ్చే నాటికి. మరి వాటిని రెండు వేల మూడు వందల హాస్పిటల్స్గా కూడా విస్తరించడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. అలాగే ఆరోగ్యశ్రీ ఏదైతే ఐదు లక్షల వరకు వర్తింపు ఉండిందో, ఐదు లక్షలకే పరిమితం ఉండిందో.
కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్టు చేసే ముందు బీజేపీ నేత రమేష్పై ఎలాంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని సోషల్ మీడియా వేదికగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ ప్రశ్నించారు. ప్రియాంక గాంధీపై సామాజిక దాడి చేసిన రమేష్ బిధూర్పై చర్యలు తీసుకున్నారా అని నిలదీశారు. మహిళలను కించపరిచేలా మాట్లాడిన మీ నేతలను వదిలేసి బీజేపీ ఆఫీసుపై దాడి జరిగిందని వారిని అరెస్టు చేయాలని అంటున్నారు. మీకు చేతనైతే రమేష్ను అరెస్టు చేయండి అని సవాల్ విసిరారు.
బీజేపీ ఆఫీస్ మీద దాడి చేయడాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు బీజేపీ నాయకులు. మరి మహిళలపై, ప్రియాంక గాంధీ గారిపై సామాజిక దాడి చేస్తున్న ఆ రమేష్ బిధూరి అంటోని పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. వాడిని చెప్పుతో కొట్టేది పక్కన పెట్టి ఆఫీసుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇలా ఒక మహిళ పట్ల, మహిళా సమాజం పట్ల మీ ప్రజా ప్రతినిధులకున్న సోయి ఏందో ఆ రమేష్ని చూస్తే అర్థమవుతున్నది. నిజంగా మీరు మహిళా వ్యతిరేకులే కాదు, ఒక జుగుప్సాకరమైన నాయకులుగా మారిన పరిస్థితి ఆత్మపరిశీలన చేసుకోండి. మళ్ళా సన్నాయి నొక్కులు, మహిళల్ని కించపరిస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చు. ఎలాంటి చర్యలు తీసుకుంది నీ పార్టీ? సస్పెండ్ చేసిందా, లేకపోతే మన క్రమశిక్ష చర్యల కొరకు ఇచ్చిందా అనేది అంటారు. మళ్ళీ పైగా ఈ పొంకనాలు, ఆఫీసుల మీద దాడులు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి అంటే మరి రమేష్ అంటూ అరెస్ట్ చేయండి. ఏ విధంగా అంటాడు, ఎట్లా అంటాడు, ఎవరి దన్ను చూసుకొని అంటాడు?
మీరు ఇదేనా మహిళా రిజర్వేషన్ బిల్లు తెచ్చి మహిళల పట్ల మీకున్న అంకితభావం ఇదేనా? మహిళల పట్ల అనుసరిస్తున్న విధానం ఇదేనా? సిగ్గుండాలి కదా కనీసం అంటే.
మంగళవారం తెల్లవారుజామున నేపాల్ సరిహద్దుకు సమీపంలో భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సమీప రాష్ట్రాలైన బీహార్, అసోంతో సహా ఉత్తర ఈశాన్య భారతదేశం అంతటా ప్రకంపనలు వచ్చాయి. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం నేపాల్లోని బుచేకి దాదాపు తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించింది. అయితే భూకంపం ధాటికి భవనాలు, చెట్లు, ఇంట్లో వస్తువులు చలించాయి. దీనికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి.
ढुङ्गा र सबै बाहिर आइरहेको। भर्खरै भर्खरै।
యూపీ ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా కోసం వస్తున్న సాధువులు కఠిన దీక్షలతో ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు. నాగసాధువు ప్రమోద్గిరి మహారాజ్ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు అరవై ఒక్క కుండల చన్నీటి స్నానం చేస్తూ ఉన్నారు. హఠయోగాలో భాగంగా నలభై ఒక్క రోజుల పాటు ఇలా చేయాల్సి ఉండగా సమయాభావం వల్ల ఇరవై ఒక్క రోజులకు కుదించినట్లు ఆయన తెలిపారు. ఈ దీక్ష పూర్తయ్యాక నూట ఎనిమిది కుండల నీటితో స్నానం చేస్తానన్నారు.
పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యంపై బోయ కళ్యాణ్ రెడ్డి మృతికి కారణమైన అధ్యాపకులపై చట్టపరంగా చర్యలు తీసుకుని కళ్యాణ్ రెడ్డికి న్యాయం చేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషాకి సోమవారం వినతి పత్రం సమర్పించారు. కళ్యాణ్ రెడ్డి కుటుంబానికి న్యాయం చేసి మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కళ్యాణ్ రెడ్డి మృతిపై చర్యలు చేపట్టాలని అన్నారు. కళ్యాణ్ కుటుంబానికి న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి కళ్యాణ్ కుటుంబానికి, న్యాయం చేయాలి పోయి కళ్యాణ్ కుటుంబానికి, న్యాయం చేయాలి పొట్టి శ్రీరాములు కళాశాల విద్యార్థి కళ్యాణ్ కుటుంబానికి చర్యలు తీసుకోవాలి కళాశాల యాజమాన్యం పైన, చర్యలు తీసుకోవాలి పొట్టి శ్రీరాములు కళాశాల యాజమాన్యం పైన, క్రిమినల్ కేసు బనాయించాలి హెచ్ఓడి బాలకృష్ణ పైన.
పోలీసులు తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. బోయి కళ్యాణ్ మరణంపై పోలీసులు ఎమ్మటే విచారణ జరిపి ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. బోయి కళ్యాణ్ కుటుంబానికి న్యాయం జరగాలి. We want justice. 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 న్యాయం చేయాలి బోయి కళ్యాణ్.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో వైసీపీ అభివృద్ధి చేసిందే కానీ అభివృద్ధిని ఎప్పుడూ అడ్డుకోదని తుని మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధారాణి అన్నారు. ఇటీవల పట్టణ అభివృద్ధిని కౌన్సిల్ అడ్డుకుంటుంది అంటూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ ఆరోపించడంతో మీడియాతో ప్రత్యేకంగా కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం పలు విషయాలను చైర్పర్సన్ వివరించారు.
రాజా గారు చెప్పడం జరిగింది. ఆయన సొంత డబ్బులు ఐదు లక్షలు అక్కడ పెట్టి ముందు వర్క్ స్టార్ట్ చేయండి, తర్వాత చూద్దాం, కొబ్బరికాయ కొట్టడంతో ఆపకండి, వర్క్ స్టార్ట్ చేయండి, ట్యాంక్ పూర్తి చేసేయండి అని చెప్పడం, ఎలక్షన్ లోపే ట్యాంక్ పూర్తి అయిపోవడం, అదే ట్యాంకర్ వాళ్ళు పెయింట్లు వేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది. అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మా కౌన్సిల్ హయాంలో ఇంత మూడేళ్ళు ఇంత అభివృద్ధి జరిగింది. మీరు ఒక్కటన్నా చెప్పగలరా మీ హయాంలో ఏమన్నా చేశారని? మేమైతే కాళ్ళు ఎగరేసుకొని చెప్తాం మా హయాంలో ఇంత అభివృద్ధి జరిగిందని. ఇకపోతే మున్సిపల్ ఆఫీస్ సంబంధించి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఒక్కళ్ళని కూడా మేము దాడిశెట్టి రాజా గారు ఎమ్మెల్యే అయ్యి విప్ అయిన తర్వాత అయినా, మినిస్టర్ అయిన తర్వాత అయినా, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఒక్కళ్ళని కూడా వాళ్ళ మనుషులైతేనే మన మనుషులైతేనే ఏదైనా వాళ్ళ పొట్ట కొట్టకూడదు అనేసి అని ఎవరి కాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగాలు చేసుకున్నారు. వాళ్ళ సొంత మనుషులు ఉన్నారు, బయట మనుషులు ఉన్నారు. ఒక
కేటీఆర్ క్వాష్ పిటిషన్పై హైకోర్టు కొట్టేసిన విషయం తెలిసిందే. తాజాగా కేటీఆర్ నివాసంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. ఫార్ములా ఈ వ్యవహారంలో ఎలాంటి అవినీతి జరగలేదు. ప్రభుత్వం నుంచి గ్రీన్కో కంపెనీకి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ప్రభుత్వ వైఫల్యాలను కేటీఆర్ ఎత్తి చూపుతున్నాడు కాబట్టి ఆయనపై రేవంత్ రెడ్డి అక్రమ కేసులు పెడుతున్నాడని దుయ్యబట్టారు.
అసలు అవినీతే జరగలేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా గ్రీన్ కో కంపెనీకి చెల్లించలేదు. అక్కడ.
ఇది ఎప్పుడు జరిగింది? రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ఆ కంపెనీ ప్రతినిధి ఏడాది పాటు నువ్వు ఎందుకు కేసు పెట్టలే, ఏడాది తర్వాత ఎందుకు పెడుతున్నావు? కేటీఆర్ గారు అడుగడుగునా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు, నీ తప్పిదాలను బయట పెడతా ఉన్నాడు, నీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎత్తి చూపుతా ఉన్నాడు కనుక ఏడాది తర్వాత దాన్ని బయట పెట్టినావు. నిన్ను ఆ కంపెనీ ప్రతినిధులు కలిస్తే కలిసిన విషయాన్ని నువ్వు ఎందుకు బయట పెట్టలే, మీడియాకి ఎందుకు చెప్పలే? అది మేం బయట పెట్టినాం. అంటే దీన్ని అంతా బట్టి చూస్తా ఉంటే దృష్టి మరల్చడానికి ప్రభుత్వం చేస్తా ఉంది. నిన్నగాక మొన్న ప్రభుత్వం చేతులెత్తింది కదా. ఇవాళ రైతుల విషయంలో మేము రైతు భరోసా సాగు భూములకే ఇస్తాం, ఆరు వేలే ఇస్తాం అని ప్రజలు మోసం చేసిండ్రు మీరు. ఆ ప్రజల్లో ఆ చర్చ జరిగి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్. బట్ అయినా కూడా మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది, చట్టం మీద గౌరవం ఉంది. తప్పకుండా మేము అన్ని రకాలుగా దీనికి సహకరిస్తాం. సరే, ఫర్దర్గా సుప్రీంకోర్టు అనే దాని మీద మా న్యాయవాదులు ఇచ్చేటువంటి సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం.
పులివెందుల తొండూరు మండలంలోని తుమ్మలాపల్లి గ్రామంలో శ్రీలక్ష్మి, గంగోత్రి అనే తల్లి కూతురు హత్యకు గురైన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న రూరల్ సీఐ రమణ ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను పరిశీలించారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సీఐ మాట్లాడుతూ తల్లి కుమార్తెలు హత్యకు గురైన విషయాన్ని స్థానికులు తెలపడంతో ఇక్కడికి వచ్చామని, ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని అన్నారు.
ఈరోజు తొండూరు మండలం ఏలూరు తుమ్మలపల్లి గ్రామంలో శ్రీలక్ష్మి మరియు గంగోత్రి అనే తల్లి కూతుర్ని భర్త చంపినాడని చెప్పి సమాచారం రావడంతో ఇక్కడికి వచ్చి నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా బాడీలు ఇక్కడే ఉన్నాయి. కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాము. అందులో నిజ నిజాలను తెలిసి ముద్దాయిని అరెస్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఏ కారణంగా చంపారని సమాచారం?
ఇంకా మనం కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.